Badvel నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ సుధాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి వైఎస్ఆర్సీపీ టికెట్ అభ్యర్థిగా ఎంపిక చేశారని ఆమె అభిమానులు సంబరాలు చేసుకున్నారు. బద్వేల్ నియోజకవర్గంలో ఆమె అడుగు పెట్టగానే బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు సుందర్రామరెడ్డి, జిల్లా కార్యదర్శి ఈగ ఎద్దారెడ్డి ఆధ్వర్యంలో మరోసారి వైఎస్ఆర్సీపీ టికెట్ దక్కించుకున్న ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధాకు ఘన స్వాగతం పలికారు. బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘన నివాళులు అర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా అనంతరం పార్టీ ఆఫీస్ వరకు నడుస్తూ వెళ్లారు. సంబరాల్లో మునిగి తేలుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని అభినందనలు తెలపడం జరిగింది.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! రవీంద్ర సార్ నాయకత్వం! రవీంద్ర సార్ నాయకత్వం! రవీంద్ర సార్ నాయకత్వం! ఎంపీ అవినాష్ రెడ్డి సార్ నాయకత్వం! ఎంపీ అవినాష్ రెడ్డి నాయకత్వం! సుధా మేడం గారి నాయకత్వం! సుధా మేడం గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!